labrery గురించి మనం ఇంతకుముందు నరసింహారెడ్డి సార్ గారు మనతో చెప్పడం జరిగింది. అదే విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి labreryలో కొంతమంది మహిళలు ఉన్నారు, వారితో కొన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు వాస్తవానికి ఇది ఏ విధంగా ఏర్పడింది, ఏర్పడిన తర్వాత ఏ విధంగా కొనసాగుతుంది అనే అంశాన్ని తమ మాటల ద్వారా తెలుసుకుందాం. అమ్మ చెప్పండి అమ్మ.
ముందుగా నమస్కారం అండి, HM24 News వారికి నమస్కారం. ఇది ఫస్ట్ అసలు YNG అని ఎల్లో అండ్ గ్రీన్ అని గవర్నమెంట్ది కూరగాయలు ఫ్రూట్స్ అలా ఒక దానిలాగా పెట్టారు.
ఓకే
దానికి నరసింహారెడ్డి గారు చాలా కృషి చేసి దీన్ని ఇక్కడ తీసుకొచ్చారు. తర్వాత ఎందుకో దాన్ని సరిగ్గా నిర్వహించలేకపోయారు. అప్పుడు దీన్ని నరసింహారెడ్డి గారు, మా కాలనీ ప్రెసిడెంట్ గారు దీన్ని labreryగా మార్చారు.
ఓకే.
ఈ labreryలోకి బుక్స్ కూడా అందరూ ఇక్కడ కాలనీలో నివసిస్తున్న వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా డొనేట్ చేశారు. అందరూ కూడా బుక్స్.
బుక్స్ అందరు చేశారు.
ఇక్కడ భగవద్గీత డివోషనల్లే కాదు, తర్వాత ఫిలాసఫీ కాదు, టెక్నికల్ కాదు, తర్వాత చాలా అన్ని రకాల బుక్స్ ఇక్కడ ఉన్నాయి. భగవద్గీత కాడి నుంచి అన్నీ ఉన్నాయి. ఎంతోమంది దీన్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు. నైట్ వచ్చి IIT వాళ్ళు కూడా వచ్చి చదువుకుని వెళ్తుంటారు 10, 11 వరకు కూడా. చాలా బాగా నిర్వహిస్తున్నారండి. అందులో ఈ పద్మావతి గారని ఇక్కడ దీన్ని మెడిటేషన్ సెంటర్గా కూడా యూజ్ చేస్తున్నారు పద్మావతి గారు.
అవును. ఓకే
చాలా స్వచ్ఛంద కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇదంతా ఇంత బాగా జరగటానికి కారకులు మా కాలనీ ప్రెసిడెంట్ నరసింహారెడ్డి గారు, వారి సతీమణి కార్పొరేటర్ జ్యోతిరెడ్డి గారండి. మేమందరం కూడా స్వచ్ఛందంగా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తుంటాం. వాళ్ళ వెన్నంటి ఉండి ఆయన మాకు కుటుంబ పెద్దగా, ఈ కాలనీ పెద్దగా, మాకు పెద్దన్నగా ఆయన అన్ని మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చారు. ఈ కాలనీలో ఒక పార్క్ అనేది ఉండేది కాదు, 4 పార్కులు తీసుకొచ్చారు.
ఓకే ఓకే.
అన్ని పార్కుల్లో కూడా జిమ్, ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయించారు ఎమ్మెల్యే గారితో మాట్లాడి. అలాగే ఎన్నో కార్యక్రమాలు చేస్తారండి. ఇది పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది.
అవును.
ఆ టెంపుల్ డెవలప్మెంట్కి కూడా ఒక కమిటీని ఏర్పరిచి ఎంతో డెవలప్ అయింది. అసలు ఈ 2-3 ఇయర్స్లో చాలా బాగా డెవలప్ చేశారు. ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఇంకొక విషయం అండి, ఏదో సీసీ కెమెరాలు
సీసీ కెమెరాలు కూడా అండి. నేను కూడా ఆయనతోటి 10 సంవత్సరాల నుంచి ఆయన వెనక ఎమ్మెల్యే గారి దగ్గరికి, మన మల్లారెడ్డి గారి దగ్గర ఎక్కడికి వెళ్తే అక్కడికి మేము కూడా వెళ్ళేవాళ్ళము, నేను వెళ్ళేదాన్ని.
వెళ్ళారు. ఓకే
అప్పుడు ఈ సీసీ కెమెరాస్ గురించి ఆయన చాలా పోరాటం చేశారు, పెట్టించారు.
ఓకే.
అన్ని కాలనీలు ఏర్పాటు చేయించి ఇక్కడే ఆ కెమెరాస్ అన్ని ఇక్కడే ఉంటాయి.
అంటే విజువల్స్ ఇక్కడ చూసుకోవచ్చు.
విజువల్స్ ఇక్కడ చూసుకోవచ్చు, ఏర్పాటు చేయించారండి.
Okay
చాలా కార్యక్రమాలు చేశారండి ఆయన.
okay right.
Health క్లబ్లని, మన తర్వాత ఈ లేడీస్కి ఉమెన్, మేము మార్చి 8కి women's Day celebration కూడా బ్రహ్మాండంగా జరిగింది.
Women's day. Okay
అందరూ తోటి ఆయన ప్రశంసలు పొందారు. కానీ ఆయన తనకు తానుగా ఏం చెప్పుకోరు యాక్చువల్గా.
okay
అసలు ఒక రూపాయి తినేవారు కదండి, ఆశించేవారు కాదు. స్వచ్ఛందంగా చేస్తారు, మేము స్వచ్ఛందంగానే చేస్తామండి. హోలీ రోజు కూడా నిన్న రీసెంట్గా హోలీ కూడా బాగా సెలబ్రేషన్ చేశారు.
okay.
ఇదే పార్క్లో చేశారమండి, చాలా బాగా జరిగింది. ఏంటంటే అందరినీ కాలనీ అంతా ఒక యూనిటీగా ఉండాలి అని చెప్పేసి ఆయన చాలా ఆలోచన విధానం.
ఆయన ఆలోచన విధానం
ఆయనకు అవసరం లేదు ఇవన్నీ చేయాల్సిన, కానీ ఆయన సేవా దృక్పథంతో ఏం చేయాలని ఉద్దేశంతో చేస్తారండి.
చేయాలనే ఉద్దేశంతో చేస్తారు. ఓకే రైట్, ఒక్క నిమిషం.
నేను అందరికీ మెడిటేషన్ నేర్పిస్తాను. నాకు అవకాశం ఇచ్చింది నరసింహారెడ్డి సారు, జ్యోతి మేడం.
ఓకే,
ఇక్కడ 2 years అవుతుంది మేము మెడిటేషన్ చేయిస్తాము. వందల మంది మెడిటేషన్ చేసుకుంటారు ఇక్కడ వచ్చి వెళ్తుంటారు.
అంటే మీ టైమింగ్స్ ఎట్లా ఉంటాయమ్మా?
ప్రొద్దున 11 నుంచి 1 గంట వరకు, తర్వాత 5 నుంచి 7 వరకు, 2 అవర్స్ ప్రొద్దున, 2 అవర్స్ స్వచ్ఛతంగానే ప్రజలకు.
ఓకే, అంటే మీరు కూడా స్వచ్ఛందంగానే ప్రజలకు మీరు కూడా సేవ చేయాలనే, అంటే ఆయన సేవ చేస్తున్నారు, మీరందరు చేస్తున్నారా లేకపోతే మీరు కూడా?
మేము లేలే, నాకు నేను వచ్చాను, అడిగితే వాళ్ళు మాకు అవకాశం ఇచ్చారు. వాళ్ళు మాకు తెలియరు, వచ్చి అడిగితే సరే అమ్మా చేసుకోండి అని మాకు ఈ ప్లేస్ చూపించారు.
ఓకే,
అంటే ఇది ఇప్పుడు ఈ ఏప్రిల్ వస్తే 2 years అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు? 2 years కంప్లీట్ అయింది.
కానీ వందల మంది ఇక్కడ జ్ఞానం పొందారు, ధ్యానం చేసుకుంటారు, ఎన్నో వాళ్ళ ఆరోగ్య సమస్యలన్నీ తీర్చుకున్నారు.
ఓకే,
వీళ్ళందరూ పిల్లలు కూడా చాలామంది వస్తుంటారు, మంచి మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, జాబ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే మెడిటేషన్ చేసి వాళ్ళు పొందిన అది చాలా అందరికీ చాలా ఉపయోగంగా ఉన్నది.
అంటే ఒక లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు.
వాళ్ళు ఇచ్చారు కాబట్టి మేము చేయిస్తున్నాం.
అదే అవకాశం ఒకసారి ఇచ్చారు కాబట్టి దాన్ని.
అందుకనే వాళ్ళకి నేను ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాను. వాళ్ళు ఇంకా ఇంకా సేవ చేయాలని కోరుకుంటాను.
ఓకే
మాకు ఈ అవకాశాలు ఇచ్చింది వాళ్ళే కాబట్టి వాళ్ళు బాగుంటే మాకు మా అవకాశం ఉంటుంది. అందుకనే చాలా చాలా అందరూ ఎవరిని అడిగినా కానీ వాళ్ళ కోసం చాలా పాజిటివ్గా చెప్తారు. నేను కొత్తగా వచ్చాను ఈ కాలనీకి, నేను ఉండేది కేటీఆర్ కాలనీలో, కానీ మెడిటేషన్ నేర్పియాలి అందరు, కానీ దేవులు ఆడుకుంటే ఈ కాలనీకి వచ్చాను.
ఓకే ఓకే, అంటే డైలీ అప్ అండ్ డౌన్ చేస్తారా, ఇక్కడికి వచ్చేసారా?
డైలీ అక్కడికి వెళ్ళి ఇక్కడ వస్తాను సార్, ఇక్కడ మళ్ళీ అటు వెళ్తాను.
కేటీఆర్ కాలనీకి నుంచి మళ్ళీ అటు వెళ్ళిపోతారా ఇప్పుడు? ఓకే
ఇగో వీళ్ళందరూ ధ్యానం వల్ల ఏమేమి నేర్చుకున్నారో వాళ్ళని అడగండి, వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
ఓకే
అంటే మేము చిన్నప్పుడు చదువుకున్నది మాకు ధ్యానం నేర్పించావు, భగవద్గీత శ్లోకాలు నేర్పిస్తున్నారు, ఇప్పుడు ఏంది చదువు కూడా నేర్పించే. ఇప్పుడు పిరమిడ్ వర్క్షాప్ పెట్టాను, పిరమిడ్ చేయడం నేర్చుకుంటున్నారు.
ఓకే,
నిన్నందరూ వాళ్ళు అదే చెప్తున్నారు, మా చేత ఎప్పుడో 50 ఏళ్ళ కింద చదువుకున్నది మళ్ళీ మాకు పెన్సిల్ పెన్ను పట్టుకొని మేము ఇలా చేస్తున్నారని నిన్నంతా వాళ్ళు హ్యాపీగా అయ్యారు చాలా.
అంటే పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి వాళ్ళకు
అంటే చాలామంది చాలా ఈ సెంటర్ వల్ల, ఈ ప్లేస్ వల్ల అందరు చాలామంది బాగుపడుతున్నారు. దానికి కారణం అంటే నరసింహారెడ్డి గారు, జ్యోతి మేడము.
జ్యోతి
అంటే వాళ్ళు బాగుండాలి, ఎప్పుడు అందరినీ ఇలా చేస్తూ ఉండాలి, సేవ చేస్తూ ఉండాలి.
వాళ్ళు బాగుండాలి, మనం బాగుండాలి.
మాకు కూడా అవకాశాన్ని ఇచ్చింది వాళ్ళే కాబట్టి వాళ్ళ మంచి మేము కూడా కోరుకుంటాము, మా మంచి భగవంతుడు కోరుకుంటాము.
వాళ్ళు కూడా మీ మంచి కోరుకుంటున్నందుకే కదా ఇవన్నీ చేసేది.
ఎప్పుడూ వాళ్ళ కోసమే ఉంటుంది, ప్రతిరోజు గుర్తు చేసుకుంటాం మేమందరం ఇంత బాగున్నాము అంటే దానికి కారణం వాళ్ళే కదా అనేసి గుర్తుపెట్టుకున్నాం.
ఓకే
వీళ్ళ
ఆ సారు స్థలం ఇక్కడ రూమ్ ఇవ్వటానా, ఈ మేడం పెడతానా, మాకు 5 నిమిషాల్లో ఇంటికాడ నుంచి ఇక్కడికి రావచ్చు.
ఓకే.
మాది రోడ్ నెంబర్ 10.
అయితే ఇక్కడికి వచ్చి మీరు ఏం నేర్చుకుంటున్నారు అసలు?
భగవద్గీత నేర్చుకున్నాం, మెడిటేషన్ నేర్చుకున్నాం ముందు.
ఓకే
దానివల్ల నాకు గ్యాస్ ప్రాబ్లం తగ్గింది, మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి, బీపీ తగ్గింది, థైరాయిడ్ తగ్గింది.
ఓకే ఓకే ఓకే.
నాకున్న అయ్యి ఆ సమస్యలన్నీ క్లియర్ అయినాయి 2 సంవత్సరాల్లో.
అంటే ఈ సెంటర్ వల్ల ఇది ఒక ఉపయోగం జరిగింది మీకు హెల్త్ పరంగా.
ఈ సెంటర్కి వచ్చిన తర్వాతే నాకు ఇవన్నీ.
మరి దీనిపైన మీ అభిప్రాయం ఇప్పుడు?
నేను ఇప్పటికీ ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి దీంట్లోకి వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల నుంచి.
అంటే న్యాచురల్గానే తగ్గిస్తున్నారు.
ధ్యానం చేస్తే చాలా ఉపయోగాలు ఉన్నాయి.
అంటే మేడం కూడా మీకు కోచరా ట్రైనింగ్?
మేడం ఇక్కడే నేర్పించేది
నేనే నేర్పిస్తుంటాను.
ఓకే, అదే అంటున్నా, తనే కదా మీకు కోచర్.
ఈ మేడమే. ఈ మేడం పెట్టింది కాబట్టి మాకు ఇంత ఆరోగ్యంగా ఇంత బాగా ఉండగలిగాము ఇక్కడ.
ఓకే
మాకు నిన్నే అనుకున్నాము భగవద్గీత నేర్పటము, పిరమిడ్లు ఇవన్నీ మేము ఎప్పుడో స్కూల్లో నేర్చుకున్నాం మేడం.
ఓకే. నిన్న
ఇవాళ మీ వారం మాకు అవన్నీ బయటకు వస్తున్నాయి, గుర్తులు బయటకు వస్తున్నాయి అని చిన్నపిల్లలు అయిపోయాము అని చెప్పాము, నిన్నే చెప్పాము మేడం తోటి.
అంటే మా టాలెంట్ అంతా బయటకు తీస్తారు, ఆమె కూడా సంతోషపడుతుంది
చాలా ఒక్క పిరమిడ్ అదే ధ్యానం నేర్చుకోవటానికి ఒక్క పిల్ల కానీ పెద్దోళ్ళు కానీ వస్తే ఆ మేడము పొంగిపోయింది. ఏదో ఒక కోటి రూపాయలు ఆమె దగ్గరికి వచ్చినట్టుగా అంత పొంగిపోయింది.
అంతే కదండి.
కోటి రూపాయలు వచ్చిన వాళ్ళు కూడా అంత సంతోషపడరేమో అనిపిస్తుంది నాకు, చిన్నపిల్ల అయిపోయింది.
అవునవును.